కుప్పం ఎంపీడీఓ కార్యాలయంలో సుమారు 150 మంది లబ్ధిదారులకు 3 కోట్ల మేర సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను ప్రభుత్వ whip MLC Kancharla Srikanth, RTC vice chairman Muniratnam చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ హయాంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని ఆయన తెలిపారు. సుమారు 150 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు సురేష్ బాబు, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ మాకు ప్రభుత్వం నుంచి సహాయం అందుతుందని ఎంతో ఆశతో అప్లికేషన్ ఇస్తే వాళ్ళందరూ కూడా పెద్ద ఆయన మంచి ఆదుకోవాలని ఈ ఆర్థిక సహాయం చేయడం చాలా సంతోషం. అందరూ చెప్పినట్టు
ఫస్ట్ ప్రతి చిన్నదానికి కూడా మనం పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళేటటువంటి అలవాటు, అంటే చిన్నదానికి అది ఎక్కడ దానికి ఏ స్థాయిలో మనం ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు అనేది ఆలోచన అనేది అసెస్మెంట్ తక్కువగా ఉంటుంది. మనం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలనేది నిర్ణయం తీసుకోవడం తప్పులేదు. మన వాళ్ళని బాగైనప్పుడు మంచి వైద్యం ఇప్పించాలనేది కూడా ఆలోచన కూడా తప్పే లేదు, దాంట్లో డౌటే లేదు. బట్ అవసరమైన దానికి అవసరం లేని దానికి కూడా మనం బెంగళూరులో పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళిపోయి మనం అప్పులు అయిపోయి అప్పులు చేసేటటువంటి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కాకుండా ఈరోజు ప్రభుత్వ విధానంలోనే చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. వాటికి సంబంధించి తిరుపతి దూరం సార్ మాకు స్విమ్స్కి వెళ్ళండి, లేకపోతే రియాకి వెళ్ళండి, మేము చెప్తా ఉన్నామంటే తిరుపతి మాకు దూరం సార్, బెంగళూరు అయితే దగ్గర సార్ అంటున్నారు. అంటే దానివల్ల మనకి 1 లక్ష రూపాయలు, 2 లక్షలు, 3 లక్షలు, 10 లక్షలు బిల్లు అయ్యి మన ఇబ్బందులు పడ్డా పర్లేదు, కానీ బెంగళూరు దగ్గర అంటా ఉన్నాం. ఇది నేను చాలా మందిలో కూడా గమనించాను. కాబట్టి దయచేసి ముందు మనం ఆ ఆలోచనలో కొంచెం మార్పు తీసుకొచ్చుకోవాలి. ఫస్ట్ ఎక్కువ మనం వైద్యం, ఆరోగ్యం ఎక్కడ మనం చూపించుకునే దానికి ఎక్కడెక్కడ అవకాశాలను చూసుకుని అవన్నీ కాని పక్షంలో మనం ప్రైవేట్ హాస్పిటల్ కానీ వాటికి సంబంధించిన విధానాన్ని చేసుకోవాలని చెప్పనేసి ఆ ఆలోచన విధానంలో మనం కొంచెం మార్పు తెచ్చుకోవాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నెంబర్ 2, ఖచ్చితంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరి బాగోగులు ఏ విధంగా ఆలోచిస్తారనేది మీ అందరూ కూడా పెద్దలందరూ చెప్పడం జరిగింది. ఇందాక చెప్పారు సూర్యఘర్ స్కీమ్ కింద ప్రతి ఒక్కరి ఇంటి మీద, మళ్ళీ కూడా చెప్తున్నా ఇక్కడ, ఆయనకి ఓటు వేయని కుటుంబాలకు కూడా ఉచిత విద్యుత్తు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేయబోతున్నారు. రమారమి 2 లక్షల రూపాయల పైచిలకు వచ్చేటటువంటి, అంటే ఈరోజు ఈ ప్రాజెక్ట్ కాస్ట్ 1000 కోట్లు అవుతుంది. కుప్పం నియోజకవర్గంలో 55,000 మంది ఇళ్లకి ఈ సోలార్ ఏర్పాటు చేయాలంటే 1000 కోట్లు అవుతుంది. 600 కోట్లు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తా ఉంది. 400 కోట్లు లబ్ధిదారులు పెట్టుకోవాలి. ఎవరైతే ఇప్పుడు నేను నా ఇంటి మీద పెట్టుకుంటున్నానంటే ఏ 70,000 78,000 అయ్యేటటువంటి ఖర్చు నేను పెట్టుకోవాలి. కానీ లబ్ధిదారుల తరపున కూడా నా నియోజకవర్గ ప్రజలకి నేనే పెడతానని చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి భరిస్తున్నాడు.
నా తెలియగలిగితే ఇంతకన్నా గొప్ప నాయకుడు, మిమ్మల్ని ఇంత ప్రేమగా చూసుకునే నాయకుడు ఎవరికైనా దొరుకుతారా? ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా మీరు మాట్లాడాలి. ఎవరైతే పక్క పార్టీకి పక్క నాయకుడికి సపోర్ట్ చేసే వ్యక్తులకి చంద్రబాబు నాయుడు గారి గురించి మనం చెక్ ఇచ్చారు, తీసుకుపోయి డబ్బులు డ్రా చేసుకుని ఇంట్లో పడుకుందామని కాదు. ఆయన చేసిన మేలు గురించి 10 మందికి చెప్పాలి. ఆయన గురించి ఎవరన్నా విమర్శిస్తుంటే 10 మందిని నిలబడి నిలదీసి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను.